ఇలాంటి యంత్రాన్ని మేము తయారు చేయిస్తాము. ఈ యంత్రాన్ని కనుక మీరు పెట్టుకున్నారంటే ఎలాంటి కట్టు మీ పైన పడలేదు, ఎలాంటి కట్టు మీ పైన నిలబడలేదన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. అర్థమైందా? తర్వాత ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అద్భుతమైన విషయం చెప్పబోతుండా. రేణుకా యల్లమ్మ దేవి, మైసమ్మ దేవి వీళ్ళు చాలా పవర్ఫుల్ దేవతలు. ఇలాంటి దేవతలు ఎవరు వంటి పైకైనా వస్తుంటే, ఏదైనా జ్యోతిష్యం అంటే వాక్కు చెప్తుంటే మీకు బయట వ్యక్తులు మీ పైన కుళ్ళు కుతంత్రాలు పెట్టుకొని మీ ఒంటిపైకి దేవుణ్ణి రాకుండా, సపోజ్ మీరు ఏదైనా టెంపుల్ కట్టింటే ఆ టెంపుల్కి జనాలు రాకుండా అష్టదిగ్బంధన అనేది చేస్తారు. తర్వాత కట్లు వేస్తారనమాట మీకు. ఇలాంటి కట్లు వేసింటే మనము ఈరోజు ఎలా ఆ కట్లని పగలగొట్టాలా, అలాగే ఈ ఎవరు తర్వాత మనకి కట్లు వేయకూడదనమాట. దానికి అష్టదిగ్బంధన మనమే తయారు చేసి మనమే పెట్టుకునేది. అలాంటి విషయం గురించి ఈరోజు చెప్తుండా. నేనుండేది బెంగళూరులో వస్తూరు మెయిన్ రోడ్ బొమ్మసంద్రం. నన్ను కలవాలనేటట్లుంటే మీరు ఫోన్లో అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. సపోజ్ వచ్చేదానికి కుదరకపోతే మీరు ఫోన్లోనే మాట్లాడచ్చు, లేకపోతే మీరు డైరెక్ట్గా వచ్చి నన్ను కలవచ్చు. నా దగ్గరకు వస్తే మీకు ఒక మూల మంత్రము ప్లస్ కొన్ని యంత్రాలు, యంత్రాలంటే కొన్ని మూలికల నుండే తయారు చేసిండే యంత్రాలు మన దగ్గర పెట్టుకుంటే మనకి ఎవరు కట్టేసినా అది కట్టు పగిలిపోతుంది, అంటే ఆ కట్టు నిలబడలేదు. తర్వాత ఎవరైనా కట్టేసింటే ఆ కట్టు సులభంగా తొమ్మిది రోజుల్లోనే పగిలిపోతుందన్నమాట. ఎలాంటి కట్టైనా దానికి కొన్ని యంత్రాలు ఉంటాయి చూడి. ఇలాంటివి అమ్మవారి యంత్రాలు మేము స్వయంగా మేము తయారు చేసింటామన్నమాట. రాగి రేకు పైన కొన్ని యంత్రాలు రెడీ చేసి కొన్ని మూలికలంతా ఈ యంత్రంలో నింపి, అలాగే అష్టదిగ్బంధన యంత్రాలు, తర్వాత అమ్మవారి కండ్లు, బొట్టు, త్రిశూలు అంత మొత్తం ఉంటుందన్నమాట. ఇలాంటి యంత్రాన్ని మేము తయారు చేయిస్తాము. ఈ యంత్రాన్ని కనుక మీరు పెట్టుకున్నారంటే ఎలాంటి కట్టు మీ పైన పడలేదు, ఎలాంటి కట్టు మీ పైన నిలబడలేదన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. అర్థమైందా? తర్వాత తర్వాత మేము మంచి రోజు చూసి కొన్ని యంత్రం తయారు చేస్తాం. యంత్రం అంటే ఇలా ఉంటుందన్నమాట. మీరు ఆల్రెడీ పాత వీడియోలో చెప్తున్నాను. ఇలాంటి యంత్రాన్ని మీరు కట్టుకున్నారంటే నడుముకి ఎవ్వరు కట్టేసినా మీ పైన కట్టు నిలబడలేదు, హండ్రెడ్ పర్సెంట్. అర్థమైందా? ఇలాంటి యంత్రాలు మంత్రాల గురించి మీకు మొత్తం తెలియాలనేటట్లుంటే, సపోజ్ నా నా దగ్గర వచ్చి మీరు ఏదైనా నేర్చుకోవాలనేటట్లుంటే యంత్రాలు మంత్రాల గురించి నా దగ్గర రావచ్చు. బెంగళూరులో ఉండేది, మీరు డైరెక్ట్గా వచ్చి నన్ను కలవచ్చు. మీకు ఇక్కడ వచ్చినారంటే ఒక్క గంట లోపలనే మీకు ప్రతి ఒక్క విషయము నేను మీకు చర్చించి మీకు మొత్తం నేను డీటెయిల్ ఇస్తాను. మీకు ఇష్టమైతే మీరు అద్భుతంగా ఆ విద్యలు కానీ మీరు సాధించుకోవచ్చు అనమాట. అర్థమైందా? ఓం నమ శివాయ.